హాయ్, హలో అండి. Urine Problems, మూత్ర సమస్యలు. మూత్ర సమస్యలు ఎందుకు వస్తాయి? వృద్ధులు తప్పక తెలుసుకోవాల్సిన లక్షణాలు మరియు జాగ్రత్తలు. నమస్కారం అండి. ఈ ఛానల్లో నేను కేవలం ఆరోగ్య అవగాహన మాత్రమే ఇస్తాను. ఇది వైద్య సలహా కాదు. ఇప్పుడు మూత్ర సమస్యల గురించి మాట్లాడుకుందాం. మూత్ర సమస్యలు ముఖ్యంగా వృద్ధుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. సమయానికి గుర్తిస్తే పెద్ద సమస్యలను నివారించవచ్చు. Urine Problems రావడానికి కారణాలు: మూత్ర ఇన్ఫెక్షన్స్, షుగర్, బీపీ, ప్రోస్టేట్ సమస్యలు, పురుషుల్లో నీరు తక్కువ తాగడం ఉంటుంది. సాధారణ మూత్ర సమస్యల లక్షణాలు: తరచుగా మూత్రం రావడం, మూత్రం చేస్తే మంట లేదా నొప్పి, మూత్రం రంగు మారడం, మూత్రం అదుపులో లేకపోవడం, రాత్రి ఎక్కువసార్లు లేవడం. ప్రమాద సూచనలు: మూత్రంలో రక్తం, తీవ్రమైన నొప్పి, జ్వరంతో కూడిన మూత్ర సమస్యలు, మూత్రం పూర్తిగా ఆగిపోవడం. ఇలాంటి లక్షణాలు ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. మూత్ర సమస్యలు నివారించడానికి తగినంత నీరు తాగాలి. మూత్రాన్ని ఆపుకోకూడదు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. షుగర్, బీపీ నియంత్రణలో ఉంచాలి. ముఖ్య గమనిక: స్వయంగా మందులు వాడవద్దు. ఇంటి చిట్కాల మీద ఆధారపడకండి. తప్పకుండా అర్హత ఉన్న వైద్యుని సంప్రదించండి. ఇలాంటి ఆరోగ్య అవగాహన కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.